అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో పక్షవాతం వచ్చి కాలు చెయ్యి పడిపోయి మాట పడిపోయి మంచంలో ఉండి బాధపడుతున్న వారికి ఈ యొక్క వీడియో అనేది ఉపయోగపడుతుంది, చాలా బాగుంటుంది. అలాంటి వారి కోసం మాత్రమే ఈ యొక్క వీడియో ప్రత్యేకంగా నేను చేయుచున్నాను. ఏంటి ఏం చెప్పబోతున్నాను ఈ యొక్క వీడియోలో అంటే, పూర్వకాలం గ్రామీణ ప్రాంతంలో mulika vaidyam చేసేవాళ్ళు. పక్షవాతం ఎవరికైనా వచ్చి కాలు చేయి పడిపోయి మాట లేక మాట రాక బాధపడుతున్న వాళ్ళకి ఈ యొక్క వైద్యం అంటే ఆకుపసరు ఇచ్చేవాళ్ళు. ఈ యొక్క ఆకుపసరు పలానా ఊర్లో ఆకుపసరు ఇస్తారంట అని మనం వింటూ ఉండేవాళ్ళం. మరి ఆ ఆకుపసరే ఇప్పుడు నేను చూపించబోయే ఆకు. మరి ఇది వర్షాకాలంలోనే మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఈ వేసవిలో దాదాపు కనపడదు. కానీ ఇక్కడ ఏంటంటే అదృష్టం కొద్దీ ఇక్కడ నీరు ఉండటం వల్ల ఈ చెట్టు అనేది బాగా మొలిచింది. ఎక్కడైతే నీరు ఎక్కువగా ఉంటుందో అక్కడ ఈ చెట్టు ఉంటుంది. వర్షాకాలంలో మనకి ఎక్కడ పట్టినా కూడా ఇది కనిపిస్తూనే ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే ఇది ఒక అరుదైన ఒక ఔషధ మొక్క. ఔషధ మొక్కే కాకుండా దీన్ని ఆహారంలాగా అంటే మనం ఆకుకూర మాదిరిగా మనం తీసుకున్నట్లయితే ఎన్నో రకాల జబ్బుల్ని తగ్గిస్తుంది. కొత్త జబ్బులు రాకుండా ఇది మనల్ని కాపాడుతుంది. అయితే సాగు చేయని ఆకుకూరలు కొన్ని ఉంటాయి మన ప్రకృతిలో. సుమారుగా మనకి మన తెలుగు రాష్ట్రాల్లో సుమారుగా ఇవి వంద రకాలుగా ఉన్నాయి. ఆ వంద రకాల్లో ఇది ఒక ఆకుకూర. సాగు చేయకుండానే ఇది వర్షాకాలంలో మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇంకా చెప్పాలంటే దీని గురించి వర్షాకాలంలో ఒక్కసారైనా సరే ఈ యొక్క ఆకుకూరని ఆహారంలో వండుకొని తినాలి అని చెప్పి మనకు పెద్దలు చెప్తూ ఉంటారు. అంటే ఒక్కసారి దీన్ని మనం ఆకుకూరగా వండుకొని తింటే సంవత్సరం అంతా కూడా రోగాల బారిన పడకుండా మనం ఉంటాము. అలాగే సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటాం. మరి చూశారు కదా ప్రకృతి ఎంత గొప్పదో. ఈ ప్రకృతిలో ఉన్న మొక్కలు, చెట్లు, వాటి యొక్క ఉపయోగాలు, వాటి గొప్పతనం గురించి మీకు చెప్పాలి అనే ఉద్దేశంలోనే నేను నిత్యం కూడా ఇలా ప్రకృతిలో తిరుగుతూ అక్కడ నాకు కనిపిస్తున్న మొక్కలు, చెట్లు, వాటి యొక్క ఉపయోగాలు ఇవన్నీ కూడా వీడియోస్ రూపంలో అందిస్తున్నాను. అలాగే నేను వీడియోలో చాలా స్పష్టంగా చెప్తున్నాను, ఏదైనా సరే మీరు పూర్తిగా చూడండి. కొంచెం చూసి కొంచెం చూడకుండా తెలిసి తెలియక వైద్యాలు చేయవద్దు. ఎందుకంటే ఒక్కొక్కసారి కొన్ని రకాల మొక్కలు అంటే కొన్ని విషపూరితం ఉంటాయి. మనం వాటిని తెలుసుకోవాలి. ఏది విషపూరితమా ఏది విషపూరితం కాదా మనం తెలుసుకొని మనం ఉపయోగించుకున్నట్లయితే సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటాం. అయితే ఈ యొక్క వీడియోలో పక్షవాతం వచ్చిన వాళ్ళకి తగ్గించే మొక్క అంటే అవయవాలు చచ్చుబడిపోయి ఉన్న వాళ్ళకు కూడా మరలా పూర్వ స్థితికి తీసుకొచ్చే మొక్కని ఈ యొక్క వీడియోలో మీకైతే నేను పరిచయం చేయబోతున్నాను. ఎవరైనా మన యొక్క ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని షేర్ చేయండి, మీ బంధుమిత్రులకి ఈ యొక్క వీడియోని పంపండి. పక్షవాతం వచ్చి చాలామంది బాధపడుతూ ఉంటారు. అలాంటి వారికి మీరు మేలు చేసిన వాళ్ళు అవుతారు.
ఒక్కసారి దీన్ని మీరు బాగా గమనించండి. పసుపు వర్ణంలో పూలున్నాయి. ఈ మొక్క ఇలా నిలువుగా పెరుగుతుంది. సుమారుగా ఈ మొక్క భూమి నుండి రెండు అడుగులు ఎత్తు వరకు పెరుగుతుంది. రెండు రెండున్నర కూడా పెరుగుతుంది ఒక చోట. దీని యొక్క కాయలు చూడండి, ఇట్లా పెసరకాయల మాదిరిగా పొడవుగా ఉంటాయి. ఇది కూడా ఆ చెట్టేనండి, ఇది కూడా ఆ చెట్టే. ఈ చెట్లు గుంపులు గుంపులుగా పెరుగుతూ ఉంటాయి. మనకు ఒకటే గుర్తు, ఈ చెట్టుని మనం తాకినప్పుడు కొంచెం జిడ్డు జిడ్డుగా ఉంటుంది. ఈ చెట్టు కాండం, కాయలు, ఆకులు కొంచెం జిడ్డు జిడ్డుగా ఉంటాయి. మనం బాగా పరిశీలించినట్లయితే చిన్న చిన్న గుడ్డి దోమలు అంటారు. గుడ్డి దోమలు ఈ పసుపు రంగు పూలు బాగా ఆకర్షిస్తాయి. అలాగే ఆకర్షించగానే ఈ చెట్టు పైన వాలగానే ఈ చెట్టు యొక్క కాండం కానీ ఆకులు కానీ ఆ చిన్న చిన్న గుడ్డి దోమలు, పురుగులు అతుక్కుపోతాయి చెట్టుకి. ఎందువల్లంటే దీనికి బంక్ ఉంటుంది కాబట్టి. అదిగో చూడండి, అతుక్కుపోతుంది. ఇక అవి రాలేవు. దోమలు వీటన్నిటిని చెట్టు బాగా ఆకర్షిస్తుంది. దీన్ని వామింట అంటారు. వామింట లేదా వాయింట, వామింట కూర లేదా వాయింట కూర అంటారు. ఇది పక్షవాతంకి మంచి ఔషధం అండి. అదే కాకుండా చాలా రకాల జబ్బుల్ని ఇది తగ్గిస్తుంది. ఎలా అంటే ఇప్పుడు దీని యొక్క పువ్వులు, కాయలు, ఆకులు, కాండం వీటన్నిటిని కూడా మనం తీసుకొని ఒక గుప్పెడు తీసుకొని శుభ్రంగా నీళ్లు పెట్టి కడిగి, ఎందువల్లంటే ఆ జిడ్డు పోవాలి. జిడ్డు పోయేదాకా నీళ్లు పెట్టి కడిగి దీన్ని చేతులతో బాగా నలపాలి, లేదంటే రోట్లో వేసి బాగా దంచాలి. పసరు వస్తుంది. ఈ పసరు చెవిలో వేయాలి. అంటే పక్షవాతం వచ్చి మూతి కుడివైపు వంకరబోయిన వాళ్ళకి ఎడమ చెవిలో ఒక మూడు నాలుగు చుక్కలు వేయాలి. లేదా ఎడమవైపు వంకరబోయిన వాళ్ళకి కుడి చెవిలో మూడు లేదా నాలుగు చుక్కలు వేయాలి. ఇది ఏ సమయంలో వేయాలంటే ప్రతిరోజు ఉదయాన్నే పరగడుపున పళ్ళు తోమిన తర్వాత అప్పుడు ఈ పద్ధతి చేయాలి. అలాగే పథ్యం కూడా బాగా ఉండాలి. పథ్యం అంటే మసాలాలు, వేడి పదార్థాలు, నీచు పదార్థాలు, కారం లాంటివి తినకుండా ఉంటే మంచిది. దీన్ని ఒక వారం రోజుల పాటు వేసి చూడండి. ఎందువల్లంటే దీన్ని ఇలా చేయడం ద్వారా పక్షవాతంకి మంచి మందు. పూర్వకాలంలో చె ఆ యొక్క చెవుల్లో ఈ యొక్క రసం వేసేవాళ్ళు. అలాగే ఈ యొక్క ఆకుల్ని సమూలం పత్రాలు, కాండం ఇవన్నీ తీసుకొని ఆ రసాన్ని కూడా దీన్ని కాళ్ళకు వేసి రుద్దేవాళ్ళు. ఇది ఒక మంచి ప్రయత్నం అండి. ఒకసారి ప్రయత్నం చేయండి. ఎన్నో మందులు వాడి విసిగి వేసారిపోయిన వాళ్ళు చివరి ప్రయత్నంగా దీన్ని ప్రకృతి మీద నమ్మకంతో, మూలికలపై నమ్మకంతో వేయండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. చెవుల్లో వేయటం వల్ల నష్టం అంటూ ఏమి ఉండదు. ఇంకా చెప్పాలంటే ఇది ఒక మంచి ఆకుకూర. ఎలా అంటే దీన్ని ఎవరైతే ఆకుకూరగా వండుకొని తింటారో వారికి గ్యాస్ట్రిక్ సమస్యలు, కడుపు ఉబ్బరం సమస్యలు, కడుపులో నొప్పి, మంట, అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. ఇంకా ఒంట్లో చెడు నీరు ఉంటుంది, చెడు నీరు కూడా తగ్గించే ఒక మంచి దివ్యమైన ఆకుకూరగా దీని అయితే మనం చెప్పుకోవచ్చు. అలాగే మలబద్ధక సమస్యకు కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఎవరైతే మలబద్ధక సమస్యతో బాధపడుతున్నారో అలాంటి వాళ్ళకి ఇది ఒక మంచి ఆకుకూర. దీన్ని కనీసం వారంలో ఒక్కసారైనా సరే ఆకుకూరగా వండుకొని తిన్నట్లయితే ఆ మలబద్ధక సమస్య కూడా పూర్తిగా తగ్గిపోతుంది. అలాగే ఇంకా ఊబకాయం, ఊబకాయం, బానపొట్ట, అధిక బరువు, అధిక కొవ్వు ఈ సమస్యతో గనక ఎవరైనా బాధపడుతున్నట్లయితే వారు దీన్ని తరచుగా ఆహారంలో చేర్చుకోండి. దీన్ని పులుసు కూరగా కానీ, లేదంటే వేపుడు కూరగా కానీ, లేదంటే పప్పు సాంబార్ రసాల్లో దీన్ని కూరగా వేసుకొని వండుకొని తినడం ద్వారా అధిక బరువు, బానపట్ట బానపొట్ట అలాగే ఒంటి నిండా కొవ్వు ఒంటి నిండా కొవ్వు ఉండి బాధపడే వాళ్ళకి ఇది అద్భుతంగా పనిచేస్తుందండి. ఇంకా దీన్ని ఆకుకూరగా వండుకొని తింటే గ్యాస్ట్రిక్ సమస్యలు తొలగిపోవడమే కాకుండా పేగులు సంబంధించి పేగు దోషాలు, అలాగే అంతక్రిములు, అలాగే నులి పురుగులు, అలాగే ఆ పేగుపోత, అన్ని రకాల సమస్యలకు కూడా ఇది చాలా బాగా పనిచేస్తుందండి. ఇంకా ఈ యొక్క ఆకుకూరని మనం వండుకొని తినడం ద్వారా వ్యాధి నిరోధక శక్తి అనేది బాగా పెరుగుతుంది. మరి ఇమ్యూనిటీ పవర్ అంటారు, ఇది తక్కువగా ఉండటం వల్ల జలుబు, దగ్గు, జ్వరాలు మన శరీరం పైన దాడి చేస్తూ ఉంటాయి, మన శరీరంలోకి ప్రవేశిస్తూ ఉంటాయి. అలాంటి వాళ్ళు ఒక్కసారి దీన్ని కూరగా వండుకొని తినండి, ఇమ్యూనిటీ పవర్ అనేది బాగా పెరుగుతుంది. ఏ జబ్బులు కూడా మీ శరీరంలోకి ప్రవేశించవు. ఇక ఇది ఒంటి సైడు తలనొప్పి, పార్శ్వపు తలనొప్పి సమస్యకి ఇది ఒక రామబాణంలా పనిచేస్తుందండి. దీని యొక్క ఆకులు మొత్తం తీసుకోవాలి. భూమిలో ఉన్న వేరు, పత్రాలు, కాండం, కాయలు, పుష్పాలు ఇవన్నీ కూడా తీసుకొని శుభ్రంగా నీళ్లు పెట్టి కడిగి దీన్ని రోట్లో వేసి బాగా దంచి ముద్దగా చేసుకోవాలి. ఈ ముద్దని తలపైన మాడు పైన దీన్ని పెట్టేసి పైన ఒక ఆకు పెట్టి తమలపాకు, దానిపైన కాటన్ వస్త్రంతో దీన్ని కట్టుగా కట్టాలి. ఇలా ఒక ఐదు నిమిషాలు ఉండేసరికి మాడు ఎప్పుడైతే మనకి వేడిగా కొంచెం మంటగా సురుకు అనిపిస్తుందో అప్పుడు దాన్ని తీసేసి, అంటే ఆ ముద్దను తీసేసి దీన్ని బాగా పిండాలి. మరలా తర్వాత ఒక ఐదు నిమిషాలు ఆగి మళ్ళీ దీన్ని మాడు పైన పెట్టాలి. తర్వాత ఒక ఐదు నిమిషాలు ఆగి మళ్ళీ దీన్ని మంటగా ఉన్నప్పుడు పిండాలి. అంటే మూడు సార్లు ముద్దగా తలపైన పెట్టడం, మూడు సార్లు తీసి దీన్ని పిండటం. ఈ రకంగా చేయడం ద్వారా తలలో ఉన్న చెడు నీరు ఏమైతే ఉందో ఆ చెడు నీరు అంతా పూర్తిగా బయటకు వచ్చేస్తుంది ఈ యొక్క ఆకుల రసం, ఈ యొక్క ఆకుల ముద్ద ద్వారా. ఈ రకంగా మీరు క్రమం తప్పకుండా నెలకి ఒకసారి లేదంటే పక్షంకి ఒకసారి, పక్షం రోజులకు ఒకసారి ఈ ప్రయత్నాన్ని మీరు చేసినట్లయితే తలనొప్పి, అలాగే తలలో చెడు నీరు, అలాగే జలుబు, దగ్గు, పార్శ్వపు తలనొప్పి అనబడే ఈ ఒంటి సైడు తలనొప్పి, అన్ని రకాల సమస్యలకు కూడా ఇది చాలా బాగా పనిచేస్తుందండి. ఇంకా దీన్ని ఆకుకూరగా వండుకొని తినటం ద్వారా జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది. మతిమరుపు సమస్యలు ఏమైతే ఉన్నాయో ఆ మతిమరుపు సమస్యలు పూర్తిగా తగ్గిపోవటమే కాకుండా జ్ఞాపక శక్తి బాగా మెరుగవుతుంది. అలాగే కంటికి సంబంధించి కంటికి సంబంధించి కంటి చూపు మెరుగుపడాలి అనుకున్న వారు ఖచ్చితంగా దీన్ని ఆహారంలో తీసుకోవాలి. దీన్ని చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ కూడా దీన్ని ఆహారంలో తీసుకోవచ్చు. ఇది ఒక ఔషధ మొక్క. సాగు చేయని ఆకుకూరలు వంద మన ప్రకృతిలో ఉంటే అందులో ఇది ఒకటి. వర్షాకాలంలో వామింట కూర తినాలి అని చెప్పి కూడా మనకి ఆయుర్వేద గ్రంథాల్లో రాయబడి ఉంది. మరి చూశారు కదా, పుష్పాలతో, పసుపు రంగు పుష్పాలతో మనల్ని చాలా ఆకట్టుకునే ఈ మొక్కని ఖచ్చితంగా మీరైతే షేర్ చేయండి. అందరికీ నమస్తే.